మరోవైపు వరద ప్రాంతాల్లో కొనసాగుతుంది సహాయక చర్యలు. CM Chandrababu అక్కడ పర్యటిస్తున్నారు. దానికి సంబంధించిన విజువల్స్ ని మనం చూస్తున్నాం. సింగ్ నగర్ లో మరోసారి వరద బాధితుల దగ్గరికి వెళ్లారు సీఎం. బుల్డోజర్ లో కూల్చేసిన వరద ప్రాంతానికి వెళ్లారు CM Chandrababu. నీళ్లలో దిగి బాధితులతో మాట్లాడుతున్నారు సీఎం. రైట్, సింగ్ నగర్ లో CM Chandrababu పర్యటిస్తున్నారు. ఎప్పుడైతే వరద తాకిడి పెరిగిందో, విజయవాడలో బుడమేరు వాగుకు గండి పడిందో అప్పటి నుంచి కూడా సీఎం అక్కడే బస చేస్తున్నారు. ఎప్పటికప్పుడు అధికారులను అలర్ట్ చేస్తూ అక్కడ సహాయక చర్యల్ని ఎలా చేస్తున్నారని తెలుసుకుంటున్నారు. వరద ప్రాంతాల్లో సీఎం పర్యటన కొనసాగుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. సింగ్ నగర్ లో మరోసారి వరద బాధితుల దగ్గరికి వెళ్లారు CM Chandrababu. బుల్డోజర్లో కూర్చొని వరద ప్రాంతానికి వెళ్లారు సీఎం. నీళ్లలో దిగి బాధితుల కష్టాలు తెలుసుకున్నారు CM Chandrababu. దానికి సంబంధించిన విజువల్స్ ని మనం చూస్తున్నాం. రైట్, విజయవాడ నగరంలో వరద ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయైతే హెలికాప్టర్ల ద్వారా ఆహారాన్ని జారవిడిచే కార్యక్రమం కూడా చేపడుతున్నారు. మరోవైపు విజయవాడలో వరద క్రమంగా తగ్గుతుంది అనుకునే క్రమంలోనే మళ్లీ బుడమేరు వాగుకు గండిపడింది రైల్వే బ్రిడ్జ్ దగ్గర. మరోవైపు సీఎం నేరుగా ప్రజలతోనే అక్కడ వాళ్ళ బాధలేంటో తెలుసుకుంటున్నారు. కృష్ణా జిల్లా గన్నవరంలో అధికారుల నిర్లక్ష్యంపై కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేసిన విజువల్ కూడా మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు సీఎం ప్రజల్ని నేరుగా, అధికారులతో కాకుండా నేరుగా ప్రజల్నే వారు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అని అడిగి తెలుసుకుంటున్నారు. వరద ప్రాంతాల్లో CM Chandrababu పర్యటన కొనసాగుతున్న విజువల్స్ ని మనం చూస్తున్నాం. సింగ్ నగర్ లో మరోసారి వరద బాధితుల దగ్గరికి వెళ్లారు సీఎం. బుల్డోజర్ లో కూర్చొని మరీ వరద ప్రాంతానికి వెళ్లారు CM Chandrababu. నీళ్లలో దిగి బాధితుల కష్ట నష్టాల గురించి తెలుసుకుంటున్నారు. వారికి కావలసిన సహాయ సహకారాలు ప్రభుత్వం తరపున మీకుంటాయని వారికి భరోసా ఇస్తున్నారు. అదేవిధంగా అక్కడున్న అధికారులను కూడా అప్రమత్తం చేస్తున్నారు. ప్రజలకు ఏం కావాలో తెలుసుకోమని అక్కడ అధికారులకు కూడా సూచిస్తున్న విజువల్స్ ని మనం చూస్తున్నాం. సింగ్ నగర్ లో వరద ప్రభావం తగ్గేందుకు మరింత సమయం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే సింగ్ నగర్ లో CM Chandrababu పర్యటిస్తున్నారు. ఆ విజువల్స్ ని మనం చూస్తున్నాం. నేరుగా ప్రజల దగ్గరికే వెళ్లి సీఎం వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకుంటున్నారు. వరద ప్రాంతాల్లో సీఎం పర్యటన కొనసాగుతుంది. సింగ్ నగర్ లో మరోసారి వరద బాధితుల దగ్గరికి వెళ్లారు CM Chandrababu. బుల్డోజర్లో, అంటే నార్మల్ గా రోడ్లు లేవక్కడ, దీంతో బుల్డోజర్ సహాయం తీసుకుని ఆయన బుల్డోజర్లో కూర్చొని వరద ప్రాంతానికి వెళ్లారు. నీళ్లలో దిగి బాధితులని పరామర్శిస్తున్నారు. వాళ్ళకి ఇంకా ఎలాంటి సహాయ సహకారాలు కావాలి అని వారిని అడిగి తెలుసుకుంటున్న విజువల్స్ ని మనం చూస్తున్నాం.
రైట్, విజయవాడలో అనేక ప్రాంతాల్లో ఇప్పటికే విద్యుత్ లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. విద్యుత్ పునరుద్ధరణపై ఇంకా సమయం పట్టే అవకాశం ఉంది. అంతా కూడా అంధకారంలో ఉన్నారు అక్కడ ప్రజలు. మరోవైపు వారికి కావలసిన సహాయ సహకారాలకు సంబంధించి సీఎం చంద్రబాబుకు వాళ్ళ బాధ వెళ్లబోసుకుంటున్నారు. సీఎం కూడా నేరుగా ప్రజల దగ్గరికే వచ్చారు. వరదలో అక్కడుంటే బుల్డోజర్ సహాయం తీసుకొని మరి CM Chandrababu ఆ లోతట్టు ప్రాంతాలని సందర్శిస్తున్న విజువల్స్ ని మనం చూస్తున్నాం. మరోవైపు వారికి ఏ విధంగా సహాయం కావాలి అని నేరుగా ప్రజల్ని అడిగి అధికారులకు సలహాలు సూచనలు చేస్తున్నారు. ఎవరైతే అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారో వాళ్ళకి హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. బుడమేరు వాకు గండి పడడంపై కూడా అధికారులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. ఇక ఏదైతే ప్రభావిత ప్రాంతాలున్నాయో అక్కడికి నేరుగా సీఎం చేరుకొని అక్కడ డైరెక్ట్ ప్రజలతోనే మాట్లాడుతున్న విజువల్స్ ని మనం చూస్తున్నాం. సో విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు కూడా వేగవంతమయ్యాయి. CM Chandrababu ఆదేశాలతో మరో 200 మంది ఎన్డీఆర్ఎఫ్ బలగాలు రంగంలోకి దిగాయి. సహాయక చర్యల కోసం బయటి నుంచి కూడా కూలీలను తరలిస్తున్నారు. అక్కడున్న సహాయ సహకారాలు అందించడానికి లోతట్టు ప్రాంతాల ప్రజల్ని ఇప్పటికే చాలా మటుకు వాళ్ళని సేఫ్ ప్లేస్ కి తరలించారు. సో ఇప్పుడు మనం చూస్తున్నాం డైరెక్ట్ గా ప్రజలతోనే CM Chandrababu మాట్లాడుతున్న విజువల్స్ ని మనం చూస్తున్నాం. వాళ్ళకి ఏ విధమైన సహాయం కావాలి ప్రభుత్వం తరపు నుంచి అని అడిగి తెలుసుకుంటున్నారు.